చెత్త డబ్బా హైదరాబాద్ మహానగరానికి అవార్డుల పంట పండించింది. తడి, పొడి చెత్తను వేరు చేయడంలో పరిశుభ్రమైన నగరంగా జాతీయ స్థాయిలో బల్దియాకు గుర్తింపు తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు అదే చెత్త డబ్బా మహానగరానికి చెడ్డ పేరు తీసుకొస్తోంది. ఫుట్పాత్లు, రహదారుల వెంట ఏర్పాటు చేసిన చెత్త డబ్బాలు నిర్వహణ సరిగా లేకపోవడంతో రోజుల తరబడి చెత్తా చెదారం పేరుకుపోతోంది. ఏకంగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముందే చెత్త డబ్బాలు పగిలిపోయినా పట్టింపు లేదు. ఇక నగరంలోని పలు చోట్ల వాటి పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. జీహెచ్ఎంసీ పీకల్లోతు ఆర్థిక కష్టాల్లో ఉన్నా కోట్ల రూపాయలు ఖర్చు చేసి కొనుగోలు చేస్తే పట్టించుకునేవారు లేక చెత్త డబ్బాలు పట్టపగలే దొంగల పాలవుతున్నాయి. మరికొన్ని చోట్ల పగిలిపోయి స్వచ్ఛ స్ఫూర్తిని ప్రశ్నిస్తున్నాయి. అధికారుల అవినీతి, నిర్లక్ష్యం, పాలకుల పట్టింపు లేని కారణంగా మహానగరానికి మచ్చగా మారుతోన్న చెత్త డబ్బాల నిర్వహణపై ETV క్షేత్రస్థాయి కథనం.
స్వచ్ఛ హైదరాబాద్ Lakshyam మంచిదే అయినప్పటికీ ఆచరణలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య విభాగం. అందుకు ఉదాహరణే జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లు. ప్రధాన రహదారులపైన, ఫుట్పాత్ల మీద ఎవరు చెత్త వేయకుండా హైదరాబాద్ నగరాన్ని స్వచ్ఛంగా ఉంచాలనేది లక్ష్యం. అందుకోసమే కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతో పోటీలు నిర్వహించి ఆయా నగరాలకు స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులను అందజేస్తుంది. కానీ హైదరాబాద్ నగరం స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డులు అందుకున్నప్పటికీ వీటి విధి నిర్వహణలో మాత్రం జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసేటువంటి డస్ట్బిన్ల నిర్వహణలో మాత్రం అడుగడుగునా నిర్లక్ష్యమే కనిపిస్తుంది. ఒకసారి నగరంలో ఉన్నటువంటి ప్రధాన కూడలిలో కావచ్చు, ప్రధాన రహదారుల్లో జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, నగర పౌరులు చెత్త వేయడానికి తడి చెత్త, పొడి చెత్త అని ఏర్పాటు చేసినటువంటి ఈ లక్ష్యం ఎంతవరకు అమలవుతుందనేది ఒకసారి చూసేద్దాం.
పరిశుభ్రత నగరాల జాబితాలో జాతీయ స్థాయి గుర్తింపు దక్కించుకున్న గ్రేటర్ హైదరాబాద్ మహానగరపాలక సంస్థ తీరిది. గత ఏడాది డిసెంబర్ 23 నుంచి 10 రోజుల పాటు క్షేత్రస్థాయిలో ప్రజాభిప్రాయం సేకరించిన కేంద్ర గృహ పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ జీహెచ్ఎంసీకి స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారాన్ని అందించింది. దాంతో గార్బేజ్ ఫ్రీ సిటీలో 3 స్టార్ సిటీ ర్యాంకింగ్లో ఉన్న జీహెచ్ఎంసీ ఒక్కసారిగా 5 స్టార్ రేటింగ్లోకి వెళ్లింది. ఈ ఘనత నగరానికి గౌరవమే అయినా దాని మాటున జరుగుతోన్న వ్యవహారాన్ని చూస్తే ముక్కు మూసుకోవలసిందే.
స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో మంచి మార్కులు పొందాలన్న ఉద్దేశంతో జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య విభాగం నగరంలోని రోడ్లపై చెత్త డబ్బాలను ఏర్పాటు చేసింది. ప్రధాన రహదారులకు ఇరువైపులా వాణిజ్య ప్రదేశాల్లో ఫుట్పాత్లపై ప్రతి 100 మీటర్లకు 3 లేదా 2 డబ్బాలను ఏర్పాటు చేసింది. తడి, పొడి చెత్తతో పాటు హానికర వ్యర్థాలను వేరువేరుగా వేసేందుకు నీలం, ఆకుపచ్చ, ఎరుపు రంగులో చెత్త డబ్బాలు పెట్టింది. పాదచారులెవరైనా తమ చేతిలోని చిత్తు కాగితాలు, ఇతర వ్యర్థాలను, మిగిలిపోయిన ఆహార పదార్థాలను రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో వీటిని ఏర్పాటు చేశారు. కానీ ఆచరణలో ఆ ఉద్దేశం ఏమాత్రం కనిపించడం లేదు. చెత్త డబ్బాల నిర్వహణపై నగరంలోని పలు ప్రాంతాల్లో ETV క్షేత్రస్థాయిలో పరిశీలించగా వాటి డొల్లతనం బయటపడింది.
ఎక్కడ ఉన్న కుప్పలు అక్కడనే ఉంటున్నాయి. వాళ్ళకు ఏదో టీ మనీ, ఈ మనీ, ఆ మనీ అని ఏదో అడుగుతున్నారు. అడుగుతే తీస్తున్నారు, టీ మనీ ఇస్తేనే తీస్తున్నారు. డబ్బా పలిగింది నేను డైలీ చెప్తున్నాను. నైట్ పూట ఆ కుక్కలు తీసి వచ్చి అంతా ఊరంతా చేస్తున్నాయి. కస్టమర్లు వస్తుంటారు, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అందరికీ తెలియదు ఉంటుంది. ఆ షాప్ వాళ్ళు మీరు పోయి చెప్పుకొని రావని అంటారు, వాళ్ళు కంప్లైంట్ చేయమంటారు. ఆ డబ్బా చేంజ్ చేయమని చెప్తాం సార్. వాళ్ళు ఎప్పుడు వచ్చి చేస్తారో మనకు తెలియదు, చెప్పాలి. షాప్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వమని చెప్తారు. ఇంకోటి, అక్కడ ఒక డైలీ నైట్ మేము పోయేటప్పుడు చూస్తాం క్లీన్ ఉంటుంది, పొద్దున వచ్చే వరకు ఇంత కుప్ప చెత్త ఉంటుంది. అది వచ్చి నేను పొద్దున ఉడిచేసి పెడుతున్నాను. చూడాలా మున్సిపల్ వాళ్ళు చూడాలా సార్, అది డైలీ వచ్చి వాళ్ళు రౌండింగ్ చేసి చూడాలి సార్, ఏది ఎక్కడ ఎట్లుందో.
బంజారాహిల్స్ నుంచి హైటెక్ సిటీ వరకు, లక్డికాపూల్ నుంచి దిల్సుఖ్ నగర్ వరకు, లిబర్టీ చౌరస్తా నుంచి అబిడ్స్ వరకు, యూసుఫ్గూడ నుంచి ఎస్ఆర్ నగర్, పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్ వరకు చాలా ప్రాంతాల్లో ట్రై బిన్స్ చెత్తతో నిండిపోయి ఉన్నాయి. వాటికి మూతలు కూడా లేవు. మరికొన్ని చోట్ల ఎక్కడికక్కడా పగిలిపోయి చెత్త పేరుకుపోయింది. ఇంకొన్ని చోట్ల అసలు ట్రై, ట్రిపుల్ బిన్స్ ఆనవాళ్లే లేవు. కేవలం ఇనుపరాడ్లు తప్ప చెత్త డబ్బాలు కనిపించలేదు. ఏకంగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ఎదురుగా ఫుట్పాత్పై ట్రిపుల్ బిన్స్ మూతలు పగిలిపోయి కొన్ని, ఇనుపరాడ్లతో మరికొన్ని కనిపించాయి. బషీర్బాగ్, అబిడ్స్, కోటి లాంటి ప్రాంతాల్లో చెత్త డబ్బాల నిర్వహణను పూర్తిగా గాలికొదిలేశారు. పగిలిపోయి చెత్త పేరుకుపోతున్నా సరే వాటివైపు జీహెచ్ఎంసీ సిబ్బంది కన్నెత్తి కూడా చూడ్డం లేదు. 10 రోజులు, 2 వారాలు, నెలకోసారి కూడా శుభ్రం చేయకపోవడంతో వ్యర్థాలతో నిండిపోయి కంపు కొడుతున్నాయి. ఈ దుర్వాసనను బస్టాప్లో కూర్చుంటున్న ప్రయాణికులు తట్టుకోలేకపోతున్నారు. రద్దీ ప్రాంతాల్లో జనం చెత్త డబ్బాల చుట్టూ నిలబడలేని పరిస్థితి నెలకొంది.
15 రోజుల నుంచి కంప్లైంట్ చేస్తున్నా ఎవరు వస్తలేరు. వాళ్ళు వస్తారు అని చెప్పి వెళ్ళిపోతున్నారు, కానీ క్లీన్ చేస్తలేరు.
దానివల్ల అన్నం తినడానికి పోతలేదు, వాసన వస్తుంది, దోమలు వస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. వస్తారు, తినేస్తారు, దాంట్లో వేసి వెళ్ళిపోతారు. బస్ స్టాప్ గురించి వస్తారు కదా, కూర్చొని వేస్ట్ చేస్తారు, అందులో వేసేస్తారు, తినేసి వెళ్ళిపోతారు. ఇది ఉంది కదా డస్ట్బిన్ అమ్మ, వాళ్ళు తీసుకుపోతారు, మేము వేసేస్తామని అంటారు. చెత్తగా ఉంటుంది. ఇప్పుడు 15 రోజుల నుంచి అయితే చెత్తగా ఉంటుంది, లేకపోతే ఫస్ట్ అయితే చాలా క్లీన్ ఉంటుండే. నేనే క్లీన్ చేసుకుంటా సార్, నేనే క్లీన్ చేసుకుంటా. వాళ్ళకి చెప్తా, వాళ్ళు వింటే సరే, లేకపోతే నేనే చేసుకుంటా. చేయండి ప్లీజ్ సార్, ఇట్లా చేయకండి, చాలా ఇబ్బందిగా ఉంది, అన్నం కూడా తినేకి పోతలేదు, ప్లీజ్ దయచేసి క్లీన్ చేయండి ప్లీజ్.
చెత్త డబ్బాల నిర్వహణ విషయంలో జీహెచ్ఎంసీలో ఎందుకు ఈ పరిస్థితి? వీటి ఏర్పాటు వెనుకున్న మతలబు ఏంటని ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. పట్టణాలు, నగరాల్లో స్వచ్ఛతను పెంపొందించేందుకు కేంద్ర సర్కారు ఏటా స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతో దేశవ్యాప్తంగా సర్వే చేపడుతోంది. పాదచారులు రోడ్లపై వ్యర్థాలు పడేయకుండా బిన్స్ను ఏర్పాటు చేశారా లేదా అనే అంశంలో సర్వే ఉంటోంది. ఇదే అదునుగా భావించిన పారిశుద్ధ్య విభాగంలోని కొందరు అధికారులు విక్రయ సంస్థ ఇచ్చే కమిషన్కు ఆశపడి ఏటా నాణ్యత లేని చెత్త డబ్బాలను ఏర్పాటు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేకు ముందు 2023లో 2794 డబ్బాలను కొనుగోలు చేసి ఏర్పాటు చేశారు. వాటిలో చాలా వరకు ట్రై, ట్రిపుల్ బిన్స్ ధ్వంసమయ్యాయి. మరికొన్నింటి ఊసే కనిపించడం లేదు.
స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డునే ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయట్లేదు, నేను గుర్తు చేయట్లేదు. ఎందుకంటే నేను దీనిపైన లెటర్ కూడా రాశాను. స్వచ్ఛ సర్వేక్షణ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది కాదండి, ఒక కమిటీ ఉంటుంది. అంటే మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ కింద ఉండేటువంటి ఒక కమిటీ. ఆ కమిటీ ఏం చేస్తుంది, ఆ కమిటీ కూడా మొత్తం హైదరాబాద్లో ఇట్లా నగరాల్లో తిరుగుతుంది. వాళ్ళు వచ్చేటప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఈ ఆఫీసర్లు ఏం చేస్తారు, వాళ్ళు వచ్చేటప్పుడే మొత్తం శానిటేషన్ సిబ్బందిని ఆ పాయింట్ ఒక పాయింట్ సెలెక్ట్ చేసుకొని అక్కడ తీసుకెళ్ళి ఆ రోజు అక్కడ క్లీన్గా పెట్టడము, వాళ్ళకి తృణమో ప్రణమో సమర్పించడము. ఇక్కడ ఓటింగ్ సిస్టమ్ ఉంటుంది, ఫీడ్బ్యాక్ సిస్టమ్. సిటిజన్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకుండా శానిటేషన్లో ఉన్నటువంటి ఎంప్లాయీసే సిటిజన్స్ లాగా అంటే ఫేక్ ఫీడ్బ్యాక్స్ ఇచ్చి తద్వారా అవార్డ్స్ తీసుకుంటున్నారనేది నా ఆరోపణ. ఒకవేళ నిజమా కాదా తేల్చాల్సిన అవసరం మీకుంది. ఒకవేళ నిజమైతే ఇటువంటి అవార్డు తీసుకోవడంలో మనకు ఉపయోగం లేదు. నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా ఈ రోజున. నేను ఈరోజు సవాల్ విసురుతున్నా. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మనం అందరం కూడా రైలు ఎక్కుదాము, లింగంపల్లి వరకు పోదాం. రైల్వే స్టేషన్ల పక్కన ఉన్నటువంటి ఎన్ని మెట్రిక్ టన్నుల చెత్త అటు ఇటువైపు పడి ఉంటుందో మనం ఒక్కసారి చూద్దాం. ఇన్ని మెట్రిక్ టన్నుల చెత్తని పెట్టుకొని ఈరోజు మనము చెత్త ఫ్రీ సిటీగా భాగ్యనగరం లేదా ఇంకే ఇతర సిటీ అని అనుకోవడము మూర్ఖత్వమే.
జీహెచ్ఎంసీ ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక కష్టాల్లో ఉండగా ఈ సంస్థలో నిధుల దుర్వినియోగం ఎలా అవుతుందో చెప్పడానికి చెత్త డబ్బాల నిర్వహణే ఒక నిదర్శనం. ఒకటి కాదు, రెండు కాదు, గత 4 ఏళ్లుగా ఇదే తంతు నడుస్తోందని సమాచారం. ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలతో తడి, పొడి చెత్తను వేరువేరు చేసేందుకు ట్విన్ బిన్స్ కొనుగోలు చేయడం, వాటిని రోడ్లకు ఇరువైపులా ఏర్పాటు చేయడం, రోజుల వ్యవధిలోనే అవి మాయం కావడం, మరుసటి ఏడాది మళ్లీ ఏర్పాటు చేయడం జీహెచ్ఎంసీలో పరిపాటిగా మారింది. ఈ కారణంగా ప్రతి ఏటా సుమారు 5 కోట్ల రూపాయలు ఆవిరవుతున్నాయి. ఒక్కో యూనిట్కు సుమారు 3,000 రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు సమాచారం. కాంక్రీటు, చెత్త డబ్బాల చుట్టూ ఉండే ఇనుప ఫ్రేము, ప్లాస్టిక్ డబ్బాల నాణ్యతపై కూడా అనేక విమర్శలున్నాయి. ఫలితంగా రోజుల వ్యవధిలోనే మూతలు విరిగిపోవడం, డబ్బాలు పగిలిపోవడం, ఆకతాయిలు దొంగలించడం వంటివి జరుగుతున్నాయని క్షేత్రస్థాయిలోని బల్దియా సిబ్బంది చెబుతున్నారు. పైస్థాయి అధికారులు అవేవీ పట్టించుకోకుండా ఏడాదికోసారి ట్విన్ బిన్స్ను కొనుగోలు చేస్తూ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని చెత్త డబ్బాల పాలు చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉన్నది జిహెచ్ఎంసీ కాబట్టి ఏవైతే నిధులు పూర్తి స్థాయిలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలను ఖర్చు పెడతా ఉన్నారు కదా, అంటే గతంలో నుంచే కాదు, ప్రతి సంవత్సరము మళ్ళీ గత 10 ఏళ్ళుగానో 15 ఏళ్ళుగానో లక్షల కోట్ల రూపాయలు పోస్తూనే ఉన్నారు. ఈ డబ్బులంతా కూడా సద్వినియోగం కావాల్సిన అవసరం ఉంది. ఇన్ని కోట్ల లక్షల కోట్ల రూపాయలు పోసినప్పటికి కూడా, ఇన్ని కోట్ల రూపాయలు మనం పోసినప్పటికి కూడా ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో చెత్త అక్యుములేట్ అవుతుంది అంటే, ఇంత పెద్ద స్థాయిలో మురికి రోడ్డు పైన అక్యుములేట్ అవుతుందంటే, ఇలాంటి డస్ట్బిన్స్ ఉన్న చోట పర్లేదు, లేని చోట రోడ్డు పైన పడేస్తా ఉన్నారంటే దీనివల్ల దోమలు వస్తున్నాయి, కుక్కలు ఎక్కువ, కుక్కలకు నివాస ప్రాంతాలుగా మారుతూ ఉన్నాయంటే ఇది మనందరికీ కూడా సిగ్గుచేటు. విశ్వనగరంగా చెప్పుకున్నటువంటి భాగ్యనగరంలో చెత్త మేనేజ్మెంట్ అనేది నిజంగా చెత్తగా మారింది. చెత్త మేనేజ్మెంట్ చాలా చెత్తగా ఉండడం వల్ల అసలు ఇళ్లల్లో కలెక్ట్ చేసినటువంటి డస్ట్ కానివ్వండి, రోడ్ల పైన వెళ్ళేటువంటి వాళ్ళు, ఇప్పుడు నేను రోడ్డు మీద పోతుంటాను, రోడ్డు మీద పోయినప్పుడు నేను ఏదో కుర్కురే ప్యాకెటో చాక్లెటో ఇంకోటో కొనుక్కుంటాను, అవి అరటిపండు, ఇవి రోడ్డు మీద పడేయకుండా పక్కన ఉన్నటువంటి డస్ట్బిన్లో వేయాలి అన్నటువంటి ఒక సోషల్ అవేర్నెస్ అనేది ప్రజల్లో రావాల్సిన అవసరం ఉంది.
కొన్నేళ్ల కిందట మెట్రో కారిడార్లపై మెట్రో రైలు సంస్థ అక్కడక్కడా ట్విన్ బిన్స్ ఏర్పాటు చేసింది. ఫ్రేముల నుంచి డబ్బాల వరకు మొత్తం ఇనుముతో తయారు చేశారు. నిర్వహణ లేకపోయినప్పటికీ నాణ్యత బాగుండడంతో చాలా కాలం కాలిబాటలపై కనిపించాయి. ఫుట్పాత్లకు మరమ్మతులు, కొత్త చెత్త డబ్బాల ఏర్పాటులో భాగంగా కొన్ని చోట్ల జీహెచ్ఎంసీ వాటిని తొలగించింది. అయితే కొత్తవి ఏర్పాటు చేయలేదు. చెత్త డబ్బాల నిర్వహణలో నిర్లక్ష్యం ఇలానే ఉంటే అందులో పోగయ్యే చెత్త తీయకపోవడంపైనా విమర్శలు ఉన్నాయి. ట్రైబిన్స్, ట్రిపుల్ బిన్స్లో వేసే చెత్త తొలగింపులో జీహెచ్ఎంసీ, రామ్కీ సంస్థలు ఒకరిపై ఒకరు నిందించుకోవడం విస్మయాన్ని కలిగిస్తోంది. వీరి తీరుతో ఫుట్పాత్లపై నడిచే జనానికి, వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. స్వచ్ఛ హైదరాబాద్ సాకారం ఎక్కడని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
చూసారుగా నగరంలో జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్ల పరిస్థితి. కేవలం అవార్డుల కోసం ఆర్భాటంగా ఈ డస్ట్బిన్లను ఏర్పాటు చేసిందే తప్ప ఆచరణలో మాత్రం చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. పరిశుభ్రతకు ఎక్కడా అని ప్రశ్నించేటువంటి తీరును డస్ట్బిన్లు కనిపిస్తున్నాయి. సో వారాలు నెలల కొద్దీ ఇందులో ఉన్నటువంటి చెత్తను తీయడమే కాకుండా ఇలా పగిలిపోయిన డస్ట్బిన్ల పేరుతో ఏట్ల కోట్ల రూపాయలటువంటి ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఇప్పటికైనా జిహెచ్ఎంసీ కమిషనర్తో పాటు ప్రభుత్వం స్పందించి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేటువంటి ఇలాంటి విధానాల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV news, Hyderabad.